హాయ్ అండి, నమస్తే. చౌరస్తాలోని ఆకారపు కాశీ విశ్వేశ్వర ఆలయంలో ఈరోజు వరలక్ష్మి వ్రతాలు చాలా బాగా జరిగాయండి. వరలక్ష్మి వ్రతాలతో పాటు లలితా సహస్రనామాలు ఎంతో బాగా చదివారండి. మీరు చూడండి.
ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరీ విద్యా త్రికూటా కామకోటికా కటాక్షలింగరీ భూతకమలా కోటి సేవిత శిరస్థితా చంద్రనిభా పాలస్థేంద్రధనుప్రభా హృదయేన భావా భావ వివర్జిత సుఖారాధ్యా శుభకరీ శోభనా సులభాగతిః దీక్షితా దైత్యశమనీ సర్వలోకవశంకరీ సర్వార్థదాత్రి సావిత్రి కథనం నామ ద్వితీయోధ్యాయః. భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళయానుపవనో ద్రవిణాంబుధారా అస్మిన్ సదా శివ సాంబ హర. నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే.
వరకు నిశ్శబ్దంగా ఉండండి.
నిత్యానందకరే వరాభయకరే సౌందర్యరత్నాకరే నిర్ఘూతాఖిలఘోరపావనకరే ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచలవంశపావనకరే కాశీపురాధీశ్వరే.
అనయము మము కనికరము శివజ్యోతి సర్వకామదా. కార్తికే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. పతే హర హర మహాదేవ. జై.
భిక్షానందకరే వరాభయకరే సౌందర్యరత్నాకరే నిర్ఘూతాఖిలఘోరపావనకరే ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచలవంశపావనకరే.
శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. ఈ రోజు శ్రావణ మాసం చివరి శుక్రవారం ఆ వరంగల్ స్టేషన్ రోడ్ లో ఉన్న ఆకారపు వారి గుడి, ఆకారపు నరసింహం గారు నిర్మించిన శ్రీ కాశీ విశ్వేశ్వరాలయము. ఇందులో ఈ రోజు అందరూ ముత్తైదువులు సుమారుగా మూడు వందల మంది వచ్చి అందరూ కూడా శ్రీ లలితా సహస్రనామ పారాయణ, కుంకుమార్చన, కనకధార స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తరము, శ్రీ లలితా అష్టోత్తరము అన్నీ కూడా చక్కగా అర్చకుల పర్యవేక్షణలో వారి చెప్పినట్టుగా ఇక్కడ అందరం కూర్చొని కుంకుమార్చన జరిపించుకున్నాము. ఇక్కడ వీరి స్వాతి గారు, వీరి వీరి మామగారే ఈ ఆలయ నిర్మాణం చేశారు. వీరు ఇక్కడ ధర్మకర్తలు, ఆలయ ధర్మకర్తలు. ఆలయ మొత్తం కూడా స్థలము నిర్మాణం అంతా కూడా ఇప్పుడు సుమారుగా తొంభై సంవత్సరాలు అయింది ఈ ఆలయ నిర్మాణం జరిపించి. ఆ అప్పటి నుంచి కూడా ఇప్పటికీ ప్రతి శ్రావణ మాసంలో కుంకుమార్చన నిత్యం కూడా శుక్రవారం, ప్రతి శుక్రవారం అమ్మవారికి చక్కని పూజ, లలితా సహస్రనామ పారాయణం, ప్రతి పౌర్ణమికి కూడా రాత్రి చంద్రుని పాలల్లో చూస్తూ లలితా సహస్రం చేస్తూ ఇక్కడ ఉంటాము. ప్రతి మహాశివరాత్రి చేస్తారు. అలాగే శుక్రవారాలు, గౌరీ నక్తమి, కార్తీక మాసం తర్వాత గౌరీ నక్తమి రోజు కూడా బాగా చేస్తారు. ఇక్కడ విశేషం ఏమిటంటే ఇదంతా కూడా తమిళనాడు సంప్రదాయం ప్రకారం చేశారు వారు, ఆ నిర్మాణం జరిగింది. అలాగే ఇక్కడ పూజాధికాలు, నైవేద్యాలు అవి కూడా అలాగే ఇక్కడ పెడుతూ ఉంటారు. ప్రధానమైంది మనకి మార్గశిర మాసంలో వచ్చే పార్ణ పౌర్ణమి మా ఆర్ద్రోత్సవం, శివ శివ ద్వారదర్శనం అంటారు, శివ ముక్కోటి అంటారు. అది ప్రధానంగా ఇక్కడ చాలా చక్కగా జరుగుతుంది. అలాగే పక్కనే లక్ష్మీనరసింహస్వామి ఆలయం కూడా ఉంది. అక్కడ కూడా ముక్కోటి ఏకాదశికి చక్కగా వీరు ద్వారదర్శనం ఏర్పాటు, ఉత్తర ద్వారదర్శనం ఏర్పాటు చేస్తారు. దాని తర్వాత వచ్చే పౌర్ణమికి ఇది ఈ శివ ముక్కోటి చేస్తారు. ఇది ప్రధానమైనటువంటి శ్రీమాత్రే.
శ్రీమాత్రే నమః.
ఈరోజు శ్రావణ మాసం చివరి శుక్రవారం సందర్భంగా ఇక్కడ కాశీ విశ్వేశ్వరాలయం ఆకారపు వారి గుడిలో కుంకుమార్చన జరిగింది. ఈ రోజు ఏమిటి విశేషం అంటే మనకి శృంగేరి జగద్గురు పీఠ అటువంటి శ్రీ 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 భారతీ తీర్థ స్వామి వారు సన్యాస దీక్ష స్వీకరించి యాభై సంవత్సరాలు కావస్తుంది. ఈ సందర్భంలో మన హనుమకొండ వరంగల్ సత్సంగం వారైనటువంటి శ్రీ శ్రీ లలితాంబిక విద్యారణ్య శారదా ట్రస్ట్ వారు వారు శ్రీ దెందుకూరి సోమనాథ్ గారు, శ్రీ లలితాంబిక గారి దంపతులు వారి నిర్వహణలో, అలాగే మన ఆలయ కమిటీ వారైనటువంటి శ్రీ ఆకార స్వా స్వాతి హరీష్ గారి నిర్వహణలో ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా విజయవంతంగా అందరూ ఆనందంగా జరుపుకున్నారు. అమ్మవారి కృపకి భారతదేశం రక్షించబడాలి, సనాతన ధర్మం రక్షించబడాలనే ప్రధాన ఉద్దేశంతో ఈ యొక్క పూజాది కార్యక్రమం జరిగింది. అందరూ ఇందులో పాల్గొన్నారు. లోకా సమస్తా సుఖినో భవంతు.
వరంగల్ గణేష్ నగర్ కాలనీలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా వరలక్ష్మి వ్రతాలు జరిగాయండి. చాలా బాగా జరిగాయి. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
శుక్రవారం
నమస్తే.
గౌరమ్మ పేరుతో పిలిచితిమమ్మ, సౌభాగ్యం ఇమ్మని వేడితిమమ్మ. ముత్యమంత పసుపుతో ముద్దర చేసి పార్వతీ అడిగెను పరమేశుడు తెలిపే పడతులందరికీ పసుపు కుంకుమ ఇమ్మని. పార్వతీ అడిగెను పరమేశుడు తెలిపే పడతులందరికీ పసుపు కుంకుమ ఇమ్మని. హరితాళిక వ్రతమును చేయకోరెను, నిండైన సౌభాగ్యం ఇచ్చెదనెను. ముత్యమంత పసుపుతో నీ వేడితిమమ్మ, ముత్యమంత పసుపుతో నిత్య శోభలతో నీవు వర్ధిల్లమ్మ. తదియనోమినోచి సువాసినిలకిచ్చి నిండైన
నిలబడేవాడు నిలబడ
పసుపిస్తూ కుంకుమేస్తూ పట్టు చీరలిస్తూ శనివారం పెట్టుచుండు.
అక్క
సోమవారము నాడు మహాలక్ష్మి మా ఇంటికొస్తే సొమ్ములతో నిన్ను నేను అలంకరింతు.
అక్క
మంగళవారము నాడు మహాలక్ష్మి మా ఇంటికొస్తే మల్లెపూ దండలు నీ మెడలేతు.
అమ్మ అక్కడ కొబ్బరి నీళ్ళు ఎక్కడి?
బుధవారము నాడు మహాలక్ష్మి మా ఇంటికొస్తే ముక్కా గులాలతో నిన్ను కొలుచుచుండు.
వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడి
ఒక్కొక్కరి రండికి హారతి ముట్టిన కర్పూరం ఉన్నది, అగరబత్తి అగరబత్తి
అక్క తీర్థం తీసుకోవాలి, తీర్థం తీసుకోవాలి అక్క.
ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకు వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలువు నీవు ఇట్లా రమ్మను చూపిలుచు. గైకొనవమ్మ వేడితి మనసున నిన్నే రావమ్మ.
లైన్గా లైన్గా రండి.
విజయ ఆంటీ
సంతోషం నీ ఆభరణం సౌభాగ్యం మణి భూషణము ఇవ్వమ్మ.
వెనక పోతుంది, పట్టుకుంటా.
అరవిరిసిన విరల సమోగం సిరులొలికే నీ ధరలో నీ వెలసిన దేవాలయము ఆరతి గయకొనవమ్మ వేడితి మనసున నిన్నే రావమ్మ.
వస్తున్నాయి అట్లా.
జగమేలు తల్లికి తొలి వందనం, సౌభాగ్యవల్లికి సిరిచందనం జయమంగళ.
ఏంటి అది గిన్నె ఎక్కడ పెట్టినా?
కొంచెమైనా చాలు.
Okay right.
దేవుడి ప్రసాదం.